Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe బెండకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా ఎలా చేసుకోవాలో రెసిపీలోకి వెళ్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు కిలో అంటే కాల్ కిలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెండకాయ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసి మనము ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బెండకాయ అనేది జిగురు లేకుండా బాగా ఉంటుంది. అందుకని ఆయిల్ వేసి కొద్దిసేపు ఒక ఐదు లేక పది నిమిషాల పాటు బాగా కొద్దిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత బెండకాయ చూడండి, కొద్దిగా కలర్ మారింది కదా, ఫ్రై అయింది కదా. ఇలా ఉంటే జిగురు లేకుండా చాలా గమ్ముగా అంటే లేకుండా బాగుంటుంది బెండకాయ కర్రీకి. అందుకని ఇలా పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాలి. ఆవాలు చిటపటలాడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఆవాలు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై తీసుకున్నాను, పొట్టు ఒలుచుకున్నవి వేసుకున్నాను. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది బెండకాయ కర్రీకి. అందుకని ఇలా పెద్దగా కట్ చేసుకొని ఫ్రై అవ్వడానికి ఆనియన్స్ త్వరగా కొద్దిగా ఉప్పు వేసుకున్నాను, కొద్దిగానే వేసుకున్నాను. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల త్వరగా అంటే తొందరగా ఆనియన్స్ ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు టమోటాలు తీసుకొని కట్ చేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాను. టమోటాలు రెండు తీసుకున్నాను, ఎందుకంటే దీంట్లోకి చింతపండు వేయడం లేదు బెండకాయ కర్రీకి, టమోటాలే పులుపునిస్తుంది కాబట్టి రెండు టమోటాలు ఖచ్చితంగా తీసుకొని వేసుకోవాలి. ఆనియన్ టమోటా ఫ్రై అయిన తర్వాత పదహైదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పదహైదు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకున్నవి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఎర్ర కారము వేయడం లేదు, పచ్చిమిరపకాయల కారము, అందుకని పదహైదు తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాను. తరువాత ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అప్పుడే నేను సాల్ట్ వేసుకున్నా కదా ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు రాళ్ళుప్పు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. టమోటా, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనము ఆయిల్లో ఫ్రై చేసినటువంటి బెండకాయను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బెండకాయ వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. బాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ఇలా ఫ్రై ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత జీర్ణం కోసము ఇంగ వేసుకుంటున్నాను. ఇంగ వేసుకోవడం వల్ల బెండకాయ కర్రీ రుచి కూడా చాలా బాగుంటుంది, జీర్ణం కూడా అవుతుంది. కర్రీస్లోకి వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ ఫ్రై అయిన తర్వాతనే వాటర్ పోసుకోవాలి, ముందుగానే వాటర్ పోసుకోకూడదు. ఇప్పుడు నేను ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. బెండకాయ, టమోటా, ఆనియన్స్ అన్నీ ఉడకాలి కాబట్టి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుకొని ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు చూడండి, అప్పుడే ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుకున్నాం కదా, పదహైదు నిమిషాలకి కొద్దిగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది బెండకాయ ఉడికిందా లేదని. బెండకాయ ఉడకపోతే ఇంకా కొద్దిగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా చెక్ చేసుకోవాలి, ఇంకా కొంచెము దగ్గరికి రావాలి. ఇప్పుడు చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బెండకాయ కర్రీ అంతా దగ్గరకు వచ్చింది. అప్పుడే కొద్దిగా పల్చగా ఉన్నింది కదా, ఇప్పుడు ఇలా చిక్కబడాలి. ఇప్పుడు మనకు బెండకాయ కర్రీ పర్ఫెక్ట్గా ఉడికింది అని అర్థము. ఈ బెండకాయ కర్రీ అన్నంలోకి, సంగటిలోకి, చపాతీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching tasty food recipe.